బ్రతికున్నప్పుడు, ప్రాణం ఉన్నప్పుడు తండ్రి అని గౌరవించి, మా తండ్రిని రక్షించునైనా, మా తల్లిని రక్షించునైనా, మా అన్నదమ్ములు రక్షించునైనా, బ్రతికున్నప్పుడే ప్రభు సన్నిధికి వాళ్ళని సమర్పించి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని బిడ్డగా జీవిస్తే చాలని మనకు బ్రతుకున్నప్పుడు ఆ సంతోషము, అది దేవుడు సంతోషే, అలాగ జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు కదా, దాన్ని కోరుకోవాలి మనం. చనిపోయిన తర్వాత మనం ఏడ్చుకుంటా, లేదంటే ఏదో మనం చేసాడని చేయడం కరెక్ట్ కాదు. ప్రియమైన సహోదరులారా, ఒకసారి మా సిస్టర్లు వాక్యం చెప్తుంటే, సిస్టర్లు చెప్తూ ఉంటే అది ఏం జరిగిందంటే, బాప్తీసాలు తీసుకున్నామని చెప్పారు. బాప్తీసం తీసుకున్నామని చెప్తే బాప్తీసము తీసుకుంటామని పేరు ఇచ్చింది ఒక అక్క. ఇచ్చిన తర్వాత సమయం వచ్చింది, అందరు బాప్తీసం తీసుకునడానికి వచ్చింది. అందరు ఆటోలు వచ్చాయి, తుంగభద్ర తీసుకునేందుకు వచ్చారు. వెంటనే వాళ్ళ భర్త అన్నాడంటే, ఏమండి నువ్వు ఒకదాన్ని తీసుకుంటే బాప్తీసం ఎట్లా, మళ్ళీ నేను కూడా తీసుకుంటా కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు బాప్తీసం తీసుకోవద్దు అని పేరు ఇచ్చాడు. ప్రార్థన చేశాము, అన్ని చేశాము. వెంటనే అక్క నేను రాలేనాక, మా ఆయన వద్దంటున్నాడు, నేను బాప్తీసం తీసుకున్నానాక మా ఆయన ఇద్దరు కలిసి బాప్తీసం తీసుకుంటాము అంటాడు. వాళ్ళ ఆయన ఎవరు తెలుసా? మురిగిన కళ్ళు తాగుతాడు, లేదంటే సిగరెట్లు తాగుతాడు, లోకంలో తిరుగుతాడు. అక్క సరిలే అన్న కొరకు ప్రార్థన చేద్దాం అక్క, నా మాట విను, ఏం కాదు, సరే నువ్వు రక్షణ పొందు, అన్న కొరకు ప్రార్థన చేద్దామంటే లే లే, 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 దైవ సేవకుల మాట వినలేదు. తర్వాత వాళ్ళ భర్త మాటనే విన్నారు. సరికి ఒక నెల తర్వాత ఏం జరిగింది, వాళ్ళు కోడుమూరు లైన్కి వెళ్తుంటే ఒక పెద్ద టస్కర్ బండి కొట్టి అక్కడికక్కడే భర్త చనిపోయాడు. కోడుమూరు లైన్లో పెద్ద లారీ కొట్టి. వెంటనే ఆమె 2 రోజులు 3 రోజులు కోమలో ఉండి ముక్కుల నోట్ల చెవుల రక్తం వచ్చి ఆమె కూడా చనిపోయింది. ఇలాగనే ఓదార్పు కూటానికి, ఎందుకంటే మా చర్చికి వచ్చే వాళ్ళు ఈ ఓదార్పు కూటానికి వచ్చినప్పుడు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో తల్లి వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉండరు, ఒక బిడ్డని పెళ్లి చేసింది, పెళ్లి కాలే, 10 లక్షలు పెట్టి కర్నూలు ఇల్లు కట్టించారు, ఓపెనింగ్ జరగలేదు. ఇంకా ఆ రోజున బంధువులందరూ స్నేహితులందరూ చాలామంది వచ్చారు. వాళ్ళు ఎట్లా ఏడుస్తున్నారంటే భయంకరంగా ఏడుస్తున్నారు. మేము ఏ మాటల వలన ఆదరించాలి? ఒక తల్లి చనిపోతే తండ్రి ఉండాలని ఆదరించాలా, లేదంటే తల్లి చనిపోతే తండ్రి ఉండాలి, తండ్రి చనిపోతే తల్లి, ఇద్దరు తల్లిదండ్రులు చచ్చిపోయారు. వాళ్ళ వయసు ఏం పెద్దదేం కాదు, ఒక 40 సంవత్సరాలు అంతే వాళ్ళ. ప్రేమైన సహోదరుల, దేవుని మాట వినలేదు ఆయన.
ఆ రోజు నేను వాక్యం అయిపోయిన తర్వాత ఏ దినం ఏం జరుగునో తెలియదు అని ఒక పాట పాడ వాక్యం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏడ్చుకుంటూ ఒక ఆట, అన్న సరే ఎప్పుడు ఎవరి జీవితం ఎప్పుడు ఎంత అవుతుందో తెలియదన్నా, ఏ మనిషి ఎప్పుడు చచ్చిపోతాడో తెలియదు. ఒక మనిషి మధ్యాహ్నం చనిపోతాడు, ఒక మంచి సాయంకాలం చనిపోతాడు, ఓ మంచి మధ్యరాత్రి చనిపోతాడు, ఓ మంచి ఎప్పుడు ఏమైపోతాడో తెలియదన్నా. కానీ బ్రతుకున్నప్పుడు మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని ఆయన బిడ్డగా జీవించి తర్వాత చనిపోయింది మాకు సంతోషం కదన్నా, అదే మాకు బాధని ఆ రోజు ఏడ్చాడు. ప్రేమైన సహోదరులరా, నువ్వు సజీవ లెక్కలు ఉన్నావు, ఈరోజు జ్ఞాపకార్థ కూటానికి వచ్చావు. ఈయన మార్గ మధ్యలో ముసలాయన చనిపోలేదు, పిల్లలందరినీ చూశాడు, ముసలితనంలో వృద్ధాప్యంలో మరణించాడు. ఒకవేళ ఉన్నప్పుడు చూసావు, ఉన్నప్పుడు నీ తండ్రిని చూసావు, నీ తల్లిని చూసావు, అందరిని చూసావు. కానీ ఇప్పుడు చనిపోయి వెళ్ళిపోయాడు. మనం పొరపాటున బాధపడకూడదు, ఏడవకూడదు. నాయనా ఆయన కోరిక మా మీద ఏమున్నదో ప్రభు తండ్రిగా తల్లిగా మమ్మల్ని పెంచి పెద్దగా చేశారు కనుక తండ్రిగా మా పైన మా తండ్రి ఏ ఆశ కలిగి ఉన్నాడో బతికున్నప్పుడు ప్రభు మా పట్ల నువ్వు నెరవేర్చండి నాయనా. మేము ఒకవేళ మారు మనసు పొందకుండగా అందరం రక్షణ పొంది నీ సన్నిధిలో ఉండాలి ప్రభా. చనిపోయిన వాడు తిరిగి రాడు నాయనా అని తల్లిగా తండ్రిగా లేదంటే నువ్వు ప్రార్థన చేసుకోవాలని దేవుని వాక్యం చెబుతుంది. లేదంటే మానసిక ఒత్తిడి తెచ్చుకొని చచ్చిపోయిన తర్వాత ఓని ఏడవడము, లేదంటే ఏదో చేయడము, ఇవన్నీ కాదు. బ్రతుకున్నప్పుడే నీ తల్లి మారాలా, నీ తండ్రి మారాలా, నీ అక్క చెల్లెలు మారాలా, నీ అన్నదమ్ములు మారాలా. బ్రతుకున్నప్పుడే మనం అందరం ప్రార్థన చేసుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. అందుకొరకు యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే టక్క టక్క చదివి వినిపించాలని ప్రభునామములో తెలియజేస్తున్నాం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏడవద్దు, చనిపోయిన తర్వాత తిరిగి రాడు. నువ్వు ఎంత ఏడ్చినా ఎంత మానసిక ఒత్తిడి పెట్టుకున్నా కాదని బైబిల్ చెప్తుంది. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయము 10వ వచనం చదువుదాం.
చనిపోయిన వారిని గూర్చి ఏడవవద్దు, వాని గురించి అంగలార్చవద్దు,
చనిపోయిన వాని గురించి నువ్వు ఏడవద్దు, నువ్వు వాని గురించి నువ్వు అంగలార్చవద్దు, వెళ్ళిపోతున్న వాని గురించి నువ్వు రోదన చేయి.
వెళ్ళిపోవుచున్న వాని గురించి బహురోదన చేయుడి.
చచ్చిపోయినది ఎవరు, వెళ్ళిపోయినది ఎవరు? ప్రేమైన సహోదరులారా, చచ్చిపోయినది బాడీ, వెళ్ళిపోయినది ఆత్మ. మనము కేవలం బాడీ కొరకు ఏడుస్తున్నాం కానీ ఆత్మ కొరకు ఏడవడం లేదు. బైబిల్లో పక్షులు కానీ, కుక్కలు కానీ, పందులు కానీ, జంతువులు కానీ రెండు ఉంటాయి. ఒకటి శరీరము, ఒకటి ప్రాణము. మనిషికి మూడు ఉంటాయి, ఒకటి శరీరము, ఒకటి ప్రాణము, ఒకటి ఆత్మ. బైబిల్ ఏమని చెప్తుందంటే శరీరం చనిపోతుంది, ప్రాణం చనిపోతుంది, కానీ ఆత్మ చనిపోదు. నీతిగా ఉండి నిజాయితీగా ఉండి చనిపోతే నువ్వు నీ ఆత్మ పరదేశికెళ్తుంది. ఒకవేళ నువ్వు పాపం చేసి చచ్చిపోతే పాతాళానికి వెళ్తుంది నీ ఆత్మ. మళ్ళీ రెండో రాకట్ల యేసు ప్రభు రెండో రాకట్ల వచ్చినప్పుడు పాతాళంలో ఉన్న ఆత్మ మనిషి అయ్యి అగ్ని ఉన్న దేవుడు తీసుకుపోతాడంట. పరదేశంలో ఉన్న ఆత్మ మనిషిగా చేసి మహిమగల కుమార్తెగా కుమారునిగా చేసి పరలోక రాజ్యాన్ని తీసుకొని వెళ్తాడంట. అందుకొరకే దేవుడు ఏమంటాడంటే, నమ్మి బాప్తిసం తీసుకున్న వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. దేవుని బిడ్డలారా, మన తండ్రి ఆత్మ, మన తల్లి ఆత్మ, మన అన్నదమ్ముల ఆత్మలు, మన అక్కచెల్లెల ఆత్మలు ప్రభువా బ్రతుకున్నప్పుడు రక్షించండి నైనా, మా ఆత్మలన్నీ మేము సిద్ధపాటు కలిగి మరణించాలి. మా తల్లి కానీ మా తండ్రి కానీ ఏదో ఒక రోజు మేము చనిపోక తప్పదు. ఎంత ప్రపంచాన్ని ఏలే చక్రవర్తులైన మరణించక తప్పదు. ఆ దినాలు రాకమునిపే మేము సొంత రక్షకుడిగా అంగీకరించి మారుమనసు పొంది నమ్మకంగా నా పిల్లలు కానీ నా కుటుంబం కానీ మరణించి నీ కాటికి రావాలి నైనా అని మనము దేవుని సన్నిధిలో ఏడవాలి. అందుకొరకే కింద చదువుకుంటూ వస్తే ఏమున్నది?
తండ్రైన యెష్షయికు ప్రతిగా ఏలినవాడై ఈ స్థలములో నుండి వెళ్ళిపోయిన యూదారాజుని యెష్షయి కుమారుడు
అక్కడనే సార్, ఇప్పుడు జన్మభూమిని అంట చూడు సార్, అక్కడ
వాడింక తిరిగి రాడు,
వాడంక తిరిగి రాడు, ఇంక ఎప్పుడు కూడా జన్మ భూమిని చూడడు. ఒక మనిషి చనిపోయిందనుకో, ఒక స్త్రీ చనిపోయిందనుకో, ఒక పురుషుడు చనిపోయి తర్వాత మరణించిన తర్వాత మళ్ళీ తిరిగి ఎప్పుడు భూమి మీదకి రాడు. చాలా మంది ఏమంటారంటే దయ్యాలు వేస్తారు, కాక వేస్తారు, కుక్క వేస్తాడు, పిల్ల వేస్తారు అని చాలా మంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అవన్నీ పిట్టకథలు. పరిశుద్ధ గ్రంథములో రాయబడిన మాటలు నగ్న సత్యమైనది. ఆకాశం భూమి గతించిన మా మాట సున్నైనను, ఒక సున్నైనను ఒక ఏది కూడా నెరవేర్చక మానదు. ఆకాశమైన గతించిపోతుంది కానీ సున్న కూడా తప్పిపోదు, అది నెరవేరుతుందని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలేరా, చనిపోయిన వాడు తిరిగి రాడు. ఒకవేళ మీ తండ్రి చనిపోయినాడు గనక, ప్రభువానైనా చనిపోయిన వాడు తిరిగి రాడు గనక, మేము తండ్రి నమ్మకంగా మా తల్లిదండ్రులు, మా అన్నదమ్ములు, మా అక్కచెల్లెలు అందరూ నమ్మకంగా ఉండాలి. ప్రభువా, చనిపోయిన వాడు తిరిగి రాడు గనక మేము ఏడవకూడదని నీ వాక్యం చెప్తుంది. అలాగే ప్రభువా, మేము నమ్మకంగా నీ సన్నిధిలో ఉండేది భాగ్యాన్ని మాకు ప్రసాదించమని దేవుణ్ణి అడగాలి. యోబు గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళు 7వ అధ్యాయము 9వ అధ్యాయంలో బైబిల్ ఏమంటాడంటే అక్కడ యోబు గ్రంథము ఆ మేఘం అదృశ్యమైనట్టుగా పాతాళాన్ని దిగిపోయిన వాడు మళ్ళీ ఎప్పుడూ రాడు, ఇంక ఎన్నడు ఇంటికి రాడు, తన స్థలము ఎన్నడు కూడా ఎరగడు.
పాతాళము దిగిపోయిన వాడు అతడు ఇంకా ఎన్నడును తన ఇంటికి రాడు, స్థలం మరణ
ఒక మనిషి చనిపోయి పాతాళానికి వెళ్ళినా, ఒక మనిషి చనిపోయి పరదేశికి వెళ్ళినా, ఏ మనిషి అయినా సరే మళ్ళీ తిరిగి ఇంటికి రాడు. ఈ ఇల్లు చూడడు, ఈ స్థలాన్ని చూడడు, తల్లి కన్నా జన్మభూమిని చూడడు. చాలా మంది దయ్యాలై తిరుగుతున్నారు, తెల్ల సీర కట్టుకొని తిరుగుతున్నారు, లేదంటే గజ్జలు ఇప్పుడు తిరుగుతున్నారు అనే పిట్టకథలు ఇవన్నీ బైబిల్లో లేదు. అది దయ్యాలు ఉన్నాయి, చీకటి శక్తులు ఉన్నాయి, ఇవన్నీ సైతాన్ శక్తులు ఉన్నాయి. కానీ మనుషులు దయ్యాలు కాదు, మనుషులు చీకటి శక్తులు కాదు. దయ్యాలు ఆల్రెడీగా ఆల్రెడీగా దయ్యాలనేవి సపరేట్గా ఉన్నాయి. మనుషులు దయ్యాలు గారు, ఎక్కడ కూడా బైబిల్లో లేదు మనుషులు దయ్యాలు అవుతారని. అందుకొరకే యోబు గ్రంథము 14 వచనంలో.